జై వరలక్ష్మీ దేవ్యే నమః. ఈ varalakshmi vratham ప్రత్యేకత ఏంటో ఈరోజు చెప్పుకుందాం. ఆ వరలక్ష్మి అమ్మవారు అష్టలక్ష్ముల్లో ఒకరు కాదు. మనకు అష్టలక్ష్ములు తెలుసు. అష్టలక్ష్మి పూజలు చేసుకుంటుంటాం. విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఇవన్నీ అలాగే అష్టలక్ష్ములు ఉంటారు. అష్టలక్ష్ములు కాకుండా మరి ఈ వరలక్ష్మి ఈవిడ ఎందుకు వచ్చారు అసలు మామూలుగా మల్లమ్మ అనమాట. ఈ వరలక్ష్మి అంటే ఈ varalakshmi vratham చేసుకోవడం వల్ల ఆ అష్టలక్ష్ముల కరుణకి ఒక పాస్పోర్ట్ లాంటిది అన్నమాట. varalakshmi vratham చేసుకుంటే అష్టలక్ష్మి పూజలు చేసుకోవడానికి యోగ్యత, అర్హత వస్తుంది కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ వరలక్ష్మి పేరులోనే వర అని ఉంది. వర అంటే ఏంటి? వరం. ఈ వరాలు ఇచ్చే తల్లి, అడగకుండానే కోరిన కోరికలు తీర్చే తల్లి. మనం అడగక్కలే, మన కోరికలు చాలామంది ఉంటాయి. ఆ మనం బతిమాలి అమ్మవారికి పూజలు చేసి అమ్మ నాకు ఈ కోరిక తీర్చు తీర్చు అడగకుండానే వరాలు ఇచ్చే తల్లి కాబట్టి వరలక్ష్మి అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక ఇంకో విశేషం ఏంటంటే ఇది స్త్రీల యొక్క సౌభాగ్యానికి సంబంధించిన వ్రతంగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని చెప్పుకోవాలి. ఒక రకంగా శ్రావణ మాసం చాలా పవిత్రపరమైన మాసం. శ్రావణ మాసానికి అధిష్టాన దేవత ఎవరైనా ఉందంటే వరలక్ష్మి రూపం అనే చెప్పుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే సాత్విక జీవనంలో స్త్రీలు ఏ రకంగా జీవించాలి, వాళ్ళ వ్యక్తిత్వం ఏ విధంగా ఉండాలి, కుటుంబం పట్ల సమాజం పట్ల ఏ రకంగా ఉండాలి, ఎటువంటి సద్బుద్ధితో మెలగాలి, ఎటువంటి ప్రవర్తన ఉండాలి అనే అంశాలన్నీ కూడా అంతర్లీనంగా మన వరలక్ష్మి వ్రతంలో మనకి తెలుస్తుంది. ఈ వరలక్ష్మి వ్రతాన్ని మనం ఏదో పూజ చేసాం, ఆ తల్లికి ఆనవాయితీగా చేసాం, ప్రతి సంవత్సరం చేసాం, అలాగే పేరెంటాళ్ళని పిలిచాం, వాయనాలు ఇచ్చాం, పిండి వంటలు చేసుకున్నాం, తిన్నాం, నైవేద్యం పెట్టాం, ఇలా కాకుండా దీంట్లో చాలా సూక్ష్మాతి సూక్ష్మాలు ఉన్నాయి. అందుకే ఈ వరలక్ష్మి వ్ర వ్రత కథ గురించి ఎవరు చెప్పారు అంటే ఇందులో మళ్ళా సుబ్రహ్మణ్య స్వామి అంటే కుమారస్వామి అంటారు. కుమారస్వామి కోరిక అనుసరించి ఆ సాక్షాత్ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారన్నమాట. అంటే కొడుకు కోరిక మేరకు కొడుకు కోరుకున్నట్టు ఈ రకంగా ఎలాంటి వ్రతం ఏమిటి, varalakshmi vratham ఏంటి అని అడిగితే పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇది చిన్న విషయం కాదు. జగతత్పితరో వందే పార్వతీ పరమేశ్వరుడు. ఈ జగత్తుకు తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు ఈ లోకక్షేమాన్ని ఆశించి పార్వతీదేవి అడిగితే పరమేశ్వరుడు ఈ వ్రత విధానాన్ని బోధించాడు. ఎంత గొప్ప మహత్యం చూడండి. వరలక్ష్మి మహాతల్లి ఎలాంటి తల్లిలో ఆలోచించండి. మహాలక్ష్మి మహాలక్ష్మి వరలక్ష్మి ఆ రూపమే, ఇంకో రూపమే, అదే అంశతో ఆవిడ ఈ ప్రత్యేకించి భూమి మీద ఈ అందరినీ ఉద్ధరించడానికి, అందరినీ సుఖ సంతోషాలు జీవించడానికి ఆవిడ వచ్చింది. ఈ ఈ varalakshmi vratham చాలా ప్రత్యేకమైంది. మిగిలిన వ్రతాలు తీసుకుంటే కూడా ఏదో ఒక కామ్యం ఉంటుంది, ఏదో ఒక ప్రత్యేకించి ఒక కోరిక ఉంటుంది. అలా కాకుండా మొత్తం మన అన్ని కామ్యాలకి అన్ని సంపదలు మనకు కావాలి, పొందాలి అంటే ఈ varalakshmi vratham అంటే మిగిలిన వ్రతాలకి ఈ వరలక్ష్మి వ్రతానికి ఒక తేడా ఉంది, ఒక వ్యత్యాసం ఉంది. ఎందుకంటే ఇప్పుడు సత్యనారాయణ వ్రతం ఉంది, ఏ పౌర్ణమికైనా చేసుకోవచ్చు, పెళ్ళైన తర్వాత చేసుకోవచ్చు, ఇంకో రకంగా చేసుకోవచ్చు.
అలాగా కొన్ని కొన్ని నియమాలు అనుసరించి చేయాలి. ఇందులో ప్రత్యేకంగా నియమం ఉండదు. అయితే ఈ అక్కడ అమ్మవారు వచ్చి పెట్టుకున్న నియమమే, అమ్మవారు తనంతట తాను వచ్చి పెట్టిందే వరలక్ష్మీ వ్రతం అనేది. ఇక్కడ చారు అమ్మవారికి ఒకసారి కరుణ కలిగిందట. ఈ ప్రజలందరినీ సంరక్షించాలి, సాక్షాత్ స్త్రీలు మనకి ఇలాగ ఉండిపోయారు కాబట్టి వీళ్ళని సంస్కరించాలి అనే ఉద్దేశ్యంతో ఆవిడ సంకల్పించి భూలోకంలో తిరుగుతున్నప్పుడు ఆవిడికి చారుమతి అనే ఒక యువతిని చూసి చాలా ముచ్చటేసింది. ఆవిడ వ్యక్తిత్వాన్ని చూసి, వ్యక్తిత్వమే ఇప్పుడు ఇందులో ఒక వ్యక్తిత్వ పాఠం దాగి ఉంటుంది. వరలక్ష్మి వ్రతంలో కూడా వ్యక్తిత్వం ఎలా ఉండాలి, స్త్రీమూర్తుల వ్యక్తిత్వం ఎలా ఉండాలి, వాళ్ళు ఏ రకంగా జీవన విధానం కొనసాగించాలి, కుటుంబ జీవనాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇల్లాలే ఇంటికి దేవత. ఇంటిని చూసి ఇల్లాలు చూడమంటే ఇల్లాలు ఉంటే ఆ ఇల్లు చాలా శోభాయమానంగా ఉంటుంది. ఇంట్లో ఇల్లాలు బాధ్యతగా ఉంటే చాలా ఇంకా అష్టలక్ష్ములు ఆ ఇంట్లో కొలువై ఉంటాయి. సాక్షాత్ వరలక్ష్మి అమ్మవారే ఆ విషయం చెప్పారు. ఈ చారుమతిని చూసేసరికి ఆ చారుమతి వరలక్ష్మి ఉంటుందని ఆవిడకి ఏమి తెలియదు. వరలక్ష్మిని ఆ అమ్మవారిని ఆ చారుమతి అనే యువతి కథే ఈ వరలక్ష్మి వ్రత కథ. ఒక రకంగా చెప్పాలంటే ఈ కథలో చారుమతి ద్వారా ప్రపంచానికి వరలక్ష్మి వ్రత విధానం మనకు తెలిసింది. ఆ విషయం తెలిసింది. అమ్మవారు ఆవిడని అనుగ్రహించాలి, ఆవిడ మీద కరుణ చూపించాలి. ఎందుకంటే ప్రవర్తన నచ్చితే అమ్మవారు తనంతట తానే వచ్చి అనుగ్రహిస్తుంది అనడానికి ఈ వ్రతం ఒకటి ఒక మనకు కనపడుతుంది, నిదర్శనంగా కనపడుతుంది. ఆ చారుమతి మామూలుగా తన బాధ్యతలు తను చేసుకుంటూ, తను ఇంట్లో పనులు చూసుకుంటూ, ఆ సత్ప్రవర్తనతో సద్బుద్ధితో సమాజంలో తోటి వారందరి పట్ల ప్రేమగా మెలుగుతూ, ప్రేమాప్యాయతలు చూపిస్తూ, ఇంట్లో అత్తమామలకి విసుక్కుని ఇలా చేయకుండా ఒక సాత్విక మార్గంలో వాళ్ళకి కావలసినటువంటి అవసరాలు గుర్తించి సేవలు చేసి, అలాగే ఇంట్లో తన భర్త ఆయనకు ఆలనా పాలనా ఏం కావాలన్నీ చూసుకుంటూ అలా సాగుతోంది ఆవిడ జీవన వ్యవహారం. అది అమ్మవారి కంట్లో పడింది, వరలక్ష్మి అమ్మవారు. ఎందుకంటే ఆవిడ పర్పసే అమ్మదేంటి, అందరూ బాగుండాలనే కదా. ఆ వరలక్ష్మి అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు చూసినప్పుడు సరే ఈవిడికి ఈ చారుమతికి మనం చెప్పాలి, ఈ అమ్మాయి అంటే ఆవిడికి యోగ్యత ఉంది, ఆ యోగ్యత ఉన్న వాడికి అమ్మవారు అనుగ్రహిస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పచ్చు. మనం పిలవక్కర్లేదు, పిలిచి తపస్సు చేయలేదేమి. అక్కడ చారుమతి తన ధర్మాన్ని తను అలా నిర్వర్తిస్తుంది అంతే. కుటుంబ ధర్మాన్ని, గృహస్థ ధర్మాన్ని చేస్తుంది, అందరి పట్ల ఆదరణగా ఉంది, గయ్యాళితనం చూపించట్లేదు, చాలా ప్రేమగా వ్యక్తపరుస్తుంది. ఆ చారుమలి చారుమతి కలలో చారుమతి కలలో వచ్చి ఈ విధానం అంతా చెప్పింది. చారుమతి ఆశ్చర్యపోయింది, ఎవరమ్మా అనుకుంది. కానీ చెప్పి ఇలా పలానా శ్రావణ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఇది చేసి నువ్వు సుఖ సంతోషాలతో సర్వ సౌభాగ్యాలతో సకల సౌభాగ్యాలతో వర్ధిల్లమని చెప్పి వ్రత విధానం అంతా చెప్పేసింది. ఈ వ్రత విధానం వరలక్ష్మి అమ్మవారు స్వయంగా తన భక్తురాలుగా, ఒక భక్తురాలంటే ఒక యోగ్యురాలికి, అప్పటికి వరలక్ష్మి అమ్మవారు తెలియకంటే ఆవిడ భక్తురాలని కూడా అనడానికి లేదు.
ఆ వ్రతం చేసినప్పటి నుంచి చారుమతి ఆ varalakshmi vratham ప్రపంచానికి చాటి చెప్పింది తప్పితే, అది ఈ ఈ కథనం అంతా మన సుబ్రహ్మణ్య స్వామి కోరాడని చెప్తే ఆ పరమేశ్వరుడు ఆ అమ్మవారికి చెప్పాట, పార్వతీ అమ్మవారికి చెప్పాట. అంటే ఈ కథనం వరలక్ష్మి అమ్మవారి యొక్క కథనం సాక్షాత్ పరమేశ్వరుడి నోట్లోంచి వచ్చింది. ఈ కుమారస్వామి మొత్తం మన లోకమంతా దాన్ని ఇది చేశాడనమాట, ప్రచారం చేశారంటే విశదీకరించారని చెప్పి చెప్పాలి. ఆయన అంటే లోకక్షేమం ఏ రకంగా దేవీ దేవతలు కోరుతారనడానికి ఇవే నిదర్శనాలు. ఆ తర్వాత దీంట్లో చాలా అద్భుతాలు ఉన్నాయి. ఇందులో దాగి ఉన్నటువంటి సందేశాలు చాలా గొప్పవి. దీనికి పలానా వాళ్ళే చేయాలి, పలానా వాళ్ళే చేయకూడదు, ఇటువంటి నియమాలు లేవు. అందరూ సమిష్టిగా చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి అభ్యంతరం లేదు. కొన్ని కొన్నిటికి కొన్ని కొన్ని విధానాల్లో కొన్ని నియమాలు నుండి ఈ వ్రతం వీళ్ళకే చెందుతుంది, లేదా ఈ గోత్రీకులకే చేయాలి, ఇప్పుడు ఇలా చేయాలి, అలా చేయాలి అని మనకు కొన్ని నియమాలు ఉంటాయి. కానీ ఈ varalakshmi vratham కుల కులాల ప్రసక్తి లేకుండా, స్థాయి భేదాలు లేకుండా ప్రతి స్త్రీమూర్తి కూడా తనకున్న సామర్థ్యంలో చేసుకోవచ్చు. అంతేకాకుండా దీనిలో ఇంకో రహస్యం నిబిడీకృతమైంది. అది ఏమిటంటే దీంట్లో అటువంటి పొరపచ్చలు ఉండవు. దీనికి చాలా కష్టమైన పూజా విధానాలు, వేద వేదాంగాలు తెలియాలి, ఇవన్నీ ఏమీ లేవు. వాళ్ళు వాళ్ళ శక్త్యానుసారం చేసుకోవడానికి అమ్మవారి భక్తి శ్రద్ధలే దీంట్లో మెయిన్గా చేసేటువంటి ఇదన్నమాట. చాలామంది ఆర్భాటాలకు వెళ్ళి అక్కడ నగలు పెట్టాలండి అమ్మవారికి, లేదంటే మీ ధనం పెట్టాలండి, డబ్బు కరెన్సీ కట్టలు చుట్టూ పేర్చాలండి అనుకుంటారు. అది కాదు, అమ్మవారే మనకు అవి ఇస్తారు. ఇంకా అవన్నీ పేర్చడం ఎందుకు? భక్తి శ్రద్ధలతో చేసి అమ్మవారికి మనకి ఆ చేతనైనంత పిండి వంటలు, చేతనైన సేవలు మనం చేసి ఇక్కడ ముఖ్యంగా ప్రదక్షిణం చేస్తే ప్రతి ప్రదక్షిణకి ఆ చారుమతీ దేవికి ఆ మనకి ఆ స్వర్ణమయమైపోయింది ఇంట్లో. ఇంకోటి ఏంటంటే తను దాచుకోలేదు ఈ వ్రతం గురించి చెప్పడానికి. అక్కడ తోటి వాళ్ళందరినీ పిలిచి ఈ వ్రతం వల్ల నాకు అమ్మవారు చెప్పారు కాబట్టి ఇది నేను చేస్తున్నాను, దీని దీని సాయంతో మనం అందరం సుఖ సంతోషాలతో ఉండొచ్చు, పుత్ర పౌత్రులతో మనం వర్ధిల్లమని అమ్మవారు అనుగ్రహించిందని చెప్తే వాళ్ళంతా కూడా చేసి చాలా బెనిఫిట్ పొందారు. అప్పటి నుంచి ఆ పరంపరలో మనమంతా కూడా చేసుకుంటున్నాం. దాంట్లో ఈ వ్రత కథలో కూడా ఇంకేమీ చెప్పలేదు. చారుమతికి వరలక్ష్మి అమ్మవారు ఏ విధంగా కలలో ఈ వ్రత విధానాన్ని సూచించారు, ఏ విధంగా ఆవిడ చేసి తరించిందో, ఏ విధంగా అమ్మవారు ఈ సంపదలు సకల సంపదలు ఆ చారుమతికే కాకుండా మిగిలిన అందరికీ ఏ రకంగా ప్రసాదించింది అనేదే ఈ కథ విధానం అన్నమాట. ముఖ్యంగా సమాజంలో ఏవి అంతరాలు ఉండకూడదు, ముఖ్యంగా దేవీ దేవతను కొలవడానికి ఎటువంటి అంతరాలు ఉండకూడదు, స్థాయి భేదాలు ఉండకూడదు. అలాగే ప్రత్యేకించి మన కామ్యం చెప్పుకోక్కర్లేదు, అమ్మకే తెలిసిపోతుంది ఆ వరం ఇవ్వడానికి. ఈ వరం, ఆ వర అనే పదానికి అర్థం శ్రేష్టమైన శ్రేష్టమైనటువంటి వ్రతం ఇది. చాలా శ్రేష్టమైన వ్రతం, చాలా సులభతరంగానే చేసుకోవచ్చు, అంత కష్టతరం ఏమీ లేదు. దీన్ని ఎవరో పండితులు వచ్చి చేయించాల్సినటువంటి అవసరం కూడా లేదు. స్త్రీమూర్తులు వాళ్ళు ఈ పూజ చేసుకుని, వాళ్ళు ఈ షోడశ పూజలు వాళ్ళ శక్త్యానుసారం చేసుకుని, అమ్మవారి కలసం పెట్టుకుని, అమ్మవారి ప్రతిమని తయారు చేసుకుని హాయిగా అమ్మవారు అక్కడ మన ఇంట్లో కొలువే ఉన్నారు, కూర్చున్నారు. కూర్చున్న అమ్మకి మనం చేయాల్సిన సేవలు చేసి స్తోత్ర పాఠాలతో కీర్తించి మనం తయారు చేసుకున్న పిండి, దీనికి కూడా మళ్ళా ఈ ఈ చెప్పిన కథలు పిండి వంటలు నైవేద్యం చేస్తారు అనేది పండక్కి ఇది, కానీ ఇన్ని పిండి వంటలు పెట్టాలి, తొమ్మిది పెట్టాలి, పదహారు పెట్టాలి, పద్దెనిమిది పెట్టాలి అనేది ఆ వ్రత విధానంలో అమ్మ పేర్కోలేదు. భక్తి శ్రద్ధలతో నన్ను కొలు, నీకు అడగకుండానే నీకు వరాలు ఇస్తాననే విషయం చారుమతి ద్వారా మనకి నిరూపితమైంది. ఆ ఆ ఆవిడ కూడా ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా నాతో పాటు సమాజంలో ఉన్నటువంటి నా సాటి మనుషులంతా సుఖ సంతోషాలతో ఉండాలని నేను కడుపులో దాచేసుకొని ఇదేదో ఈ రహస్యం కింద ఉంచుని ఈ వరలక్ష్మి వ్రతాన్ని మొత్తం ప్రపంచంలో ఉన్న వాళ్ళు అందరూ చేసుకునే సదుద్దేశంతో చాలా పెద్ద మనసుతో చారుమతి చెప్పడం వల్ల ఈరోజు మనం ఈ varalakshmi vratham ఈనాటికి ఇది ఎప్పటి కదా పరమేశ్వరుడు చెప్పాడంటే ఎన్నాళ్ళ క్రితంది మనకు ఆలోచిస్తే. కాబట్టి ఇది ఏ ఏ సంవత్సరం నుంచి వస్తుంది? భారతదేశంలో ప్రతి చోట చేస్తారు. ముఖ్యంగా మన దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని చెప్పారు కదా, శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఆడవాళ్ళంతా కలిసి పసుపు కుంకుమలతో శోభిల్లుతూ మంచి మంచి పట్టుబట్టలు కట్టుకుని ఆ రోజు వాళ్ళని చూస్తే ఒక మహాలక్ష్మి స్వరూపంగా ఉంటారు. మిగిలిన రోజుల్లో ఏ రకమైన వస్త్రధారణ చేసినా ఈ పండగ పూట పట్టుబట్టలు, కొత్త బట్టలు ఆ చూస్తే అమ్మవారి స్వరూపాన్ని చూసుకుని నుదుట బొట్టు పెట్టుకోవడం, పాదాలకి పసుపు రాసుకోవడం, గాజులు వేసుకోవడం, ఇలాంటి సంపూర్ణ స్త్రీ అవతారం ధరిస్తారు ఆ రోజు. ఇప్పుడున్న కాలమాన ప్రమాణాల్లో వాళ్ళ వాళ్ళకి వీలు బట్టి వేసుకుంటారు కదా బట్టలు. ఈ వరలక్ష్మి వ్రతం అలాగే ప్రతిరోజు ఈ ఫోన్లలో మాట్లాడుకోకుండా ఆ రోజు అందరూ కలుస్తారు, సమూహంగా కలుస్తారు. ఇచ్చి పుచ్చుకుంటాడు, ఇచ్చిన మా వాయనం పుచ్చుకున్న మా వాయనం అంటారుగా, నేను ఇస్తున్నాను నువ్వు ఇస్తున్నావు అన్నట్టుగా ఇస్తారు. పిండి వంటలు అందరితో కుటుంబ సభ్యులతో షేర్ చేసుకుంటారు అన్నమాట. ఇందులో ఒక యూనిటీ ఉంటుందన్నమాట. కుటుంబ సభ్యులు ఎవరికి వారే ఇమ్రా తీరి అనే రోజుల్లో ఈ వరలక్ష్మి వ్రత విధానం చేసుకుని varalakshmi vratham రోజునాడు అందరూ కలుస్తారు. అందరూ హాయిగా నవ్వుతూ కుటుంబం వాళ్ళ మంచి చెడులు మాట్లాడుకుంటారు. వాళ్ళందరి ఇళ్లలో కూడా ఆ varalakshmi vratham చేసుకోవడం వల్ల అందరికీ ఆ సుఖ సంతోషాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇంకా అమ్మవారి అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్లే. కాబట్టి దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకత ఉంది. కాబట్టి ఇది నిజంగా విశిష్టమైన పండగగా చెప్పుకోవాలి. ఆడవాళ్ళకే కాదు, ఆడవాళ్ళ వెనకాలే మగవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఈ పూజలో కూర్చొని తరిస్తారు. వాళ్ళు కూడా అమ్మవారికి పెట్టే నైవేద్యాలు ప్రసాదంగా తీసుకుంటారు. ఇప్పుడు ఈ ఇంటి ఇల్లాలు చేసుకుంటే అది ఇంటి మొత్తానికి వస్తుంది కదా ఆ పూజ. మామూలుగా ప్రతి పూజ ఏమిటంటే ఇంటి యజమాని ఈ ఎవరైనా ఆ పురుషులు చేసుకుంటారు. ఈ పర్టికులర్ ఈ వ్రతం, ముఖ్యంగా ఈ వ్రతం ఆడవాళ్ళు చేసుకుంటారు. ఆడవాళ్ళు తమ సౌభాగ్యం ఏంటి? ఇంటి తన మొగడే, తన మొగుడే తన సౌభాగ్యం, తన కుటుంబమే తన సౌభాగ్యం. ఇదంతా చల్లగా ఉండాలని కోరుకుంటారు. కాబట్టి ఈ లోకమాత అయినటువంటి మహాలక్ష్మి వరలక్ష్మి స్వరూపంగా మనకి భూలోకంలో వచ్చి చారుమతి యొక్క వ్యక్తిత్వం సౌశల్యం నచ్చి ఆవిడికి ఉపదేశించి కలలో ఆ చారుమతి ద్వారా ఆ కథలో కూడా ఆ తోబుట్టు వాళ్ళంతా ఏ రకంగా చేశారు, స్వార్థం ఉండకూడదు, ప్రతి ఒక్కరితో పంచుకోవాలి, మంచిని పంచుకోవాలి, నా ఒక్కడిగా వచ్చేసింది సంపద, నాకు ఒక్కడే వచ్చేసింది, ఆవిడ రహస్యంగా ఉంచలేదు సుమా. అదే ఈ యొక్క వర వరలక్ష్మి వ్రతంలో ఉన్నటువంటి గొప్పతనం అన్నమాట. కాబట్టి ఇది ఆవిడ వరలక్ష్మి కటాక్షం ఈ వరలక్ష్మి వ్రతం చేసుకున్న ప్రతి ఒక్కళ్ళ మీద ఉంటుంది. ఒకవేళ ఇది ఏదైనా ఇబ్బంది వస్తే తరువాత శుక్రవారం చేసుకుంటూ ఉంటారు. ఆ శుక్రవారం వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే కనుక. అదే రకంగా ఒకవేళ చేసుకోలేకపోయి మాకు ఈసారి కుదరలేదు కొన్ని కారణాలు అనుకున్నా కూడా బాధపడక్కర్లేదు. ఎక్కడైనా వరలక్ష్మి వ్రతం జరిగితే వాళ్ళు పిలవక్కర్లేదు ప్రత్యేకించి. వెళ్ళి ఆ పూజను కనులారా చూసి వాళ్ళు ఇచ్చే ప్రసాదాన్ని స్వీకరిస్తే, అలాగే అధమం ఆ వరలక్ష్మి వ్రత కథ ఉంది కదా, ప్రతి వ్రతం పూర్తయిపోయిన తర్వాత ఒక కథ చెప్పుకుంటాం మనం. ఆ కథ విన్నా చదివినా దానికి అంతటి శక్తి ఉంటుంది. ఆ పూజ చేసి అందరూ కష్టపడి పూజ చేయలేకపోయామండి ఈసారి భయపడక్కర్లేదు, బాధపడక్కర్లేదు. వ్రత కథ విన్నా కూడా అంతటి అనుగ్రహం, అదే రకమైన అనుగ్రహం ఆ వరలక్ష్మి అమ్మవారు మన మీద కూడా కరుణా కటాక్షాలు చూపిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇందులో ఎటువంటి సంకోచాలు అక్కర్లేదు, ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా మనస్ఫూర్తిగా అమ్మవారి పూజ చేసి ఖచ్చితంగా వరలక్ష్మి అమ్మవారు ఆ గొప్పతనం ఏమిటో మనకే అర్థమవుతుంది. పూజ చేస్తే ఆ రోజే మనలో వచ్చేటువంటి ఆ పాజిటివ్ వైబ్స్, మన ఇంట్లో అమ్మవారు మనకి అక్కడ కూర్చున్నట్టుగా అమ్మవారు అక్కడ అష్టలక్ష్ములు కూర్చున్న అనుభూతి కలుగుతుంది అన్నమాట. మనకి ఖచ్చితంగా మనం అడగక్కర్లేదేమి, అడిగితేనే అమ్మ పెడుతుందా? కాదు. ఏదో సామెతగా అడగంది అమ్మ పెట్టదంటారు, కానీ ఇక్కడ అడగక్కర్లేదు. అడగకపోయినా అమ్మ మనకి ఇస్తుంది సంపదలు. మామూలుగా సామెత అడగకపోతే అమ్మ అన్నం పెట్టదంటాం, మనం వాడుతూ ఉంటాం. అదేం లేదు, ఇక్కడ అడగకపోయినా వరాలు ఇచ్చే తల్లి కాబట్టి వరలక్ష్మి తల్లి. ఆ అమ్మవారి పూజ మనస్ఫూర్తిగా శ్రద్ధాశక్తులతో భక్తి తత్పరతతో చేసి అందరం తరిద్దాం. తరించడమే కాదు, ఇక్కడ పుణ్యం కోసం కూడా మనకి ఈ లౌకికంగా మనం ఎన్నో ఉంటాయి, మన కామ్యాలు కోరికలు ఉంటాయి, ఇలా ఉండాలి ఇలా ఉండాలి, ప్రతి ఆ స్త్రీమూర్తి కోరుకుంటుంది, నా కుటుంబంలో నాకు ఇది కావాలి నాకు ఇది కావాలనుకు అవన్నీ కూడా ఆవిడ ప్రసాదిస్తుంది. అంత్యకాలంలో ఇన్ని చేసిన తర్వాత ఆవిడ తనలో కలుపుకుంటుంది. కాబట్టి వరలక్ష్మి వ్రతాన్ని అందరం శ్రద్ధ, ఇది చాలా ప్రత్యేక వ్రతంగా మనం పరిగణించాలి. మీరు ఈ విషయంలో నేను చెప్పింది చూసుకోండి. ఇది లేదు, ఇలా జరగలేదు, తక్కువ జరిగిందని మటుకు ఏం అక్కర్లేదు. అమ్మవారు ఏమి ఇచ్చినా తీసుకుంటుంది. ఆవిడ కరుణలో తక్కువ ఎక్కువ ఏమీ లేదు, చెప్పొచ్చే మాట అది. ఆయన బాగా పూజ చేశాడు, బంగారు పుష్పాలతో ఆవిడకేదో ఇద్దాం, లేదా ఈ సరిగా అలాంటి భేదభావాలు మనకే, మనుషులకి, అమ్మకి ఏం లేదు, అమ్మకి మనం అందరం పిల్లలమే కాబట్టి హాయిగా ఆ రోజు మటుకు మనస్ఫూర్తిగా ఆవిడని తలిచి మనం మన కామ్యాలన్నీ తీరితే మన ఇళ్ళన్నీ స్వర్ణమయంగా మారుతాయనేటువంటి సందేహం లేదు. అన్ని సంపదలు కూడా వనగూర్చే తల్లి, మన అడగందే వరాలు కూడా ఇచ్చే తల్లి కాబట్టి వరలక్ష్మి అమ్మవారికి శతకోటి నమస్కారాలు. ఏం చేయగలం మనం? నమస్కారాలు తెలియజేయడం, భక్తి శ్రద్ధలతో అమ్మ మమ్మల్ని చల్లగా చూడు, మాకేం కావాలో నీకే తెలుసు, ఆ వరాలు మాకు ఇవ్వని చెప్తే అది సరిపోతుంది. ఇంకెంత మిగిలినంత ఆ తల్లి అనుగ్రహం ఆటోమేటిక్గా మనకు వస్తుంది తెలియజేస్తూ జై వరలక్ష్మి.